స్థాన చలనాల వరకు ఓకే, మొత్తం సీట్లే మారబోతున్నాయా? సీట్లు లేకుండా కూడా కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు సర్దుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? ఇప్పటికే గుడివాడ అమర్నాథ్ విషయం ఏంటి అనే ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో కొడాలి నాని అంటే ఒక మాస్ లీడరు, ఒక అగ్రెసివ్ లీడరు, ఒక ఫైర్ బ్రాండ్, చాలా క్వాలిటీలో ఉన్నాయి. కానీ ఆయనకు కూడా సీట్ ఇస్తారా ఇవ్వరా అనే ఒక ప్రచారం జరగడమే ఇప్పుడు సంచలనంగా మారింది. వాస్తవానికి ఫైర్ బ్రాండ్లను వదులుకుంటారా, ఫైర్ బ్రాండ్లను పక్కన పెడతారా జగన్మోహన్ రెడ్డి గారు? వైసీపీకి ఈసారి ఫైర్ బ్రాండ్లతో పని లేదు, అవసరం లేదని అనుకుంటున్నారా? లేదంటే వాళ్ళ వల్లే మైలేజ్ తగ్గుతుంది అని భావిస్తున్నారా? సామాజిక వర్గం కూడా ఫైర్ బ్రాండ్లకు ఈసారి సీట్లను దూరం చేస్తుందా? ఇలా రకరకాల డౌట్స్ అయితే వస్తున్నాయి. కానీ కొడాలి నాని గారి విషయంలో చూసుకుంటే మాత్రం గుడివాడ నుంచి వేరే ఆల్టర్నేటివ్ లీడర్ అయితే అక్కడ ఇమీడియట్గా వైసీపీకి అయితే లేని నేపథ్యంలో ఇది కేవలం బోగస్ ప్రచారమే తప్ప కొడాలి నానిని పక్కన పెట్టి అక్కడ వేరే వాళ్ళకి సీటు కేటాయించే అంత సాహసం వైసీపీ అధిష్టానం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేస్తారా? నిజంగా అదే కనుక జరిగితే కొడాలి నాని సైలెంట్గా ఉంటారా అనేది. కాకపోతే గుడివాడలో ఈ ప్రచారం ఎందుకు జరుగుతోంది? స్థానికంగా ఎటువంటి అభివృద్ధి చేయకపోవడం కానీ, కనీసం రోడ్ల విషయంలో కూడా కొడాలి నాని ఏమాత్రం పట్టించుకోకపోవడం ఇప్పుడు ఆయనకి స్థానికంగా తీవ్ర వ్యతిరేకత ఉంది అనే సంకేతం. ఆ వ్యతిరేకత కారణంగానే ఈ తరహా ప్రచారం జరుగుతుంది. ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటే బెటర్ ఏమో.